అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-2. తన చేతిలో ఉన్న 2 ప్లేట్స్ తీసుకొని ముందుకి నడుస్తూ డోర్ లాక్ చేయి కాత్యాయని అన్నాడు ఈశ్వర్. ఎందుకో తెలియని సన్నని వణుకు మొదలైంది తనలో. బహుశా రాత్రి ప్రభావమేమో. కొంచెం భయంగానే వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చింది కాత్యాయని. కాత్యాయనిని తన పక్కన కూర్చోబెట్టుకొని తన చేతిలో ఒక ప్లేట్ పెట్టాడు ఈశ్వర్. కాత్యాయని సైలెంట్గా తింటూ ఉంది. ఈశ్వర్ తినడం కంప్లీట్ అయ్యాక ఇద్దరి ప్లేట్స్ వెళ్ళి సింక్లో పడేసి ఈశ్వర్ కోసం వాటర్ తీసుకొని వచ్చింది. ఈశ్వర్ వాటర్ తాగుతూ కాత్యాయనిని కూర్చోమని సైగ చేశాడు. కాత్యాయని కూర్చోగానే తాగిన వాటర్ బాటిల్ పక్కన పెడుతూ ఏం గ్రూప్ చదువుతావు అడిగాడు ఈశ్వర్. ఎంపీసీ చెప్పింది కాత్యాయని. సరే, ఈ 3 రోజులు అమ్మ బయటికి వెళ్ళకూడదు అని చెప్పింది. ఈ 3 రోజులు అయిపోయాక అప్పుడు వెళ్ళి తీసుకొస్తాను అడ్మిషన్ ఫారం అన్నాడు ఈశ్వర్. నిజంగా తీసుకొస్తారా? మెరిసే కళ్ళతో అడిగింది కాత్యాయని. నిజంగానే తీసుకొస్తాను కాత్యాయని, నీకు ఆ విషయంలో భయమక్కర్లేదు అన్నాడు ఈశ్వర్ నవ్వుతూ. ఇప్పుడు కొంచెం భారం తగ్గింది కాత్యాయనికి. ఆ 3 రోజులు కూడా పెద్దగా పనులు ఏవీ చెప్పలేదు శైలజ గారు. ఆ 3 రోజుల్లో పూర్తిగా నలిగిపోయి వాడిపోయింది కాత్యాయని ఈశ్వర్ చేతిలో. ఇక అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈశ్వర్ తన పనికి అంటే షాప్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు అస్సలు రెస్ట్ అనేది ఉండడం లేదు కాత్యాయనికి. పోనీ నైట్ అయినా పడుకుందామనుకుంటే ఈశ్వర్ వల్ల నైట్ కూడా ప్రశాంతంగా నిద్రపోలేకపోతుంది కాత్యాయని. అలా చూస్తూ ఉండగానే ఒక నెల రోజులు గడిచిపోయాయి. ఈ నెల రోజుల్లో కూడా బాగా నీరసంగా అయిపోయింది కాత్యాయని. ఒక 20 రోజుల క్రిందటే కావ్య తన అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా ఎప్పటిలానే ఉదయాన్నే లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి ఇచ్చి ఈశ్వర్ని నిద్రలేపి అతనికి కూడా కాఫీ ఇచ్చింది కాత్యాయని. మళ్ళీ వెంటనే వచ్చి టిఫిన్ ప్రిపేర్ చేసింది అందరికీ అండ్ అలాగే మామగారికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసింది. ఈశ్వర్ తండ్రి ఒక పెద్ద బట్టల షాప్లో పనిచేస్తూ ఉంటాడు. ఈశ్వర్ మాత్రం వెల్డింగ్ షాప్ పెట్టుకుని వెల్డింగ్ పనులు చేస్తూ ఉన్నాడు. అలానే కార్లు కూడా రిపేర్ చేయడం వచ్చు. అందరికీ టిఫిన్ వడ్డించి భర్త మామగారు వెళ్ళిపోయాక ఇల్లంతా ఉదయమే తుడిచేసినా మళ్ళీ ఒకసారి తడిగుడ్డ పెట్టి కిచెన్ గట్టు కూడా క్లీన్ చేసి నానబెట్టిన బట్టలు ఉతికి ఆరేసి అలానే మొక్కలు ఉంటే వాటికి కూడా నీళ్లు వేసి అప్పుడు తినడానికి కూర్చుంది కాత్యాయని.
కోడలా, ఏమే కోడలా అని పిలుస్తున్న అత్తగారి పిలుపుకి ప్లేట్లోని టిఫిన్ అలానే వదిలేసి హాల్లోకి వెళ్ళింది కాత్యాయని. అత్తమ్మగారు చెప్పండి అంది కాత్యాయని. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాస్త కాళ్ళు ఒత్తు తల్లి అన్నారు శైలజ గారు. అత్తమ్మగారు ఆకలిగా ఉంది, టిఫిన్ తినేసి వత్తుతాను, ఒక్క 2 నిమిషాలు అని అంది కాత్యాయని ఆకలికి తట్టుకోలేక. సరేలే అమ్మాయి, వెళ్ళి తొందరగా రా అన్నారు ఆవిడ. చాలా thanks అత్తమ్మగారు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ టిఫిన్ ప్లేట్ దగ్గరికి వచ్చి టిఫిన్ని గబగబా తినేసింది. ఆ తర్వాత శైలజ గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ కాళ్ళు వత్తుతూ ఉంది. ఒక అరగంటకి టైం 12 అవ్వడం చూసి, అత్తమ్మగారు వంట ఇంకా అవ్వలేదు, వంట చేసుకొని వచ్చి మళ్ళీ పడతాను అంది కాత్యాయని. సరే అమ్మాయి, అయినా పనులు చేయడంలో ఇంత నెమ్మది అయితే ఎలాగా? నువ్వు అయినా మా అత్తగారి దగ్గర ఉండాలి, గడగడలాడించేసేది అప్పట్లో నన్ను అంది శైలజ పుల్లవిరుపుగా. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా మళ్ళీ కిచెన్లోకి వచ్చి బియ్యం కడిగి ఎసరు పడేసింది. కూరగాయలు తరుగుతూ ఉంటే ఈలోపు ఇంటికి వచ్చిన ఈశ్వర్కి కిచెన్లో కాత్యాయని ఒక్కరితే ఉండడం చూసి వెనక నుంచి వెళ్ళి తనని గట్టిగా హత్తుకున్నాడు. అసలు ఈశ్వర్ రావడం కూడా గమనించలేదు కాత్యాయని. ఒక్కసారిగా భయంతో చాక్ని కింద వదిలేసి గట్టిగా అరవబోయింది. కానీ ఇది ముందే ఊహించిన ఈశ్వర్ తన నోటి మీద చేయి వేసి ఆపేశాడు. ఏ కాత్యా, నేనేనే, భయపడకు అన్నాడు ఈశ్వర్ తన మెడవంపుల్లో ముక్కుతో రాస్తూ. ఏమండి మీరా? అయినా ఈ టైంలో ఇక్కడ వద్దండి, అత్తమ్మగారు చూస్తే బాగోదు అంది కాత్యాయని భయంగా. అబ్బా, ముందు నువ్వు అన్నిటికీ భయపడ్డ మానేసే కాత్యా అన్నాడు ఈశ్వర్ కొంచెం చిరాగ్గా. ప్లీజ్ అండి, అత్తమ్మగారు వచ్చే టైం అయింది, ఈ టైంకి అత్తమ్మగారు ఆమె గదిలో నుంచి బయటికి వస్తారు అంది కాత్యాయని. సరే అయితే నీకు 5 నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను, నువ్వు ఫాస్ట్గా మన రూమ్లోకి రావాలి, నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఈశ్వర్. కాత్యాయని చారుకి తాలింపు పెట్టేసి నీళ్లు అన్నీ వేసేసి మళ్ళీ ఈశ్వర్ చెప్పిన టైం దాటిపోతే ఎక్కడ బయటికి వచ్చేస్తాడో అన్న భయంతో తనే ముందు వెళ్ళింది వాళ్ళ గదిలోకి. లోపలికి వెళ్ళగానే అమాంతం తనని హత్తుకొని తనతో సహా బెడ్ మీద వాలిపోయాడు ఈశ్వర్. అంటే రాత్రి చేసే పని ఇప్పుడు ఈయన పగలు కూడా మొదలు పెడతారా అనుకుంది కాత్యాయని మనసులో భయంగా. నీకోసం ఒకటి తెచ్చాను అన్నాడు ఈశ్వర్ కాత్యాయని చెవిలో గుసగుసగా.
ఏంటండి అది? అడిగింది కాత్యాయని కొంచెం భయంగానే. నువ్వే చెప్పుకో, నీకు చాలా ఇష్టం అది అన్నాడు ఈశ్వర్. ఏం తీసుకొచ్చారు? అడిగింది కాత్యాయని. చెప్పుకోమన్నానా? చెప్పుకో, నేను కూడా చూస్తా అన్నాడు ఈశ్వర్ కాత్యాయని చీరలో నుంచి చేతిని పోనిచ్చి మెల్లగా నడుమును మీటుతూ. గుర్తు రావడం లేదండి, మీరే చెప్పండి అంది కాత్యాయని. అయితే చెప్తే నాకేమిస్తా? అడిగాడు ఈశ్వర్ కళ్ళెగరేస్తూ. మీకేం కావాలి? అడిగింది కాత్యాయని. ఒక ముద్దు అన్నాడు ఈశ్వర్ కాత్యాయని కళ్ళల్లోకి చూస్తూ. సరే ముందేంటో చెప్పండి అంది కాత్యాయని. నీకోసం కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాను అని తనని జాయిన్ చేసిన లెటర్ అండ్ ఫీజ్ రిసిప్ట్ తీసి చూపించాడు ఈశ్వర్. అది చూసిన కాత్యాయని కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి. నిజంగా నా కోసం కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నారా ఆంటీ? అడిగింది కాత్యాయని ఆనందంగా. మాట ఇచ్చాను కదా కాత్యాయని, మరి ఆ మాట నిలబెట్టుకోవాలి కదా అన్నాడు ఈశ్వర్. చాలా చాలా thanks అండి, నిజంగా చదువుకోవాలి అన్నది నా జీవితాశయం, చాలా thanks అండి అంది కాత్యాయని ఈశ్వర్ని హక్ చేసుకొని. మరి నాకివ్వాల్సింది? అడిగాడు ఈశ్వర్. తల దించేసింది కాత్యాయని. కాత్యాయని గడ్డం పట్టుకుని తలపైకి ఎత్తాడు ఈశ్వర్. మెల్లగా కాత్యాయని పెదాలను తన పెదాలతో మూసేశాడు. ఒక 5 నిమిషాలకి కోడలా కోడలా అని అరుస్తున్న శైలజ గారి అరుపులకి బయటికి వచ్చింది కాత్యాయని. చారు పొయ్యి మీద పడేసి నువ్వు ఏ లోపల ఏం చేస్తున్నావు? అడిగారు శైలజ గారు కోపంగా. అది అత్తమ్మగారు, మీ అబ్బాయి ఇప్పుడే వచ్చారు, ఆయనకి తువాలు లుంగి అందించడం కోసం వెళ్ళాను అంది కాత్యాయని తలదించుకొని. అలాగా, అలాంటప్పుడు పొయ్యి తగ్గించాలి కదా, మంట తగ్గించకుండా వెళ్ళిపోతే ఇదిగో ఇలాగే తగలాడుతుంది అన్నారు శైలజ గారు. క్షమించండి అత్తమ్మగారు, వెంటనే శుభ్రం చేసి మళ్ళీ చారు పెడతాను అని ఆ పనుల్లో పడిపోయింది కాత్యాయని. అమ్మా, ఇంట్లో పనులన్నీ కాత్యాయనియే చేయాలా? నువ్వు కొన్ని పనులు సాయం చేయొచ్చు కదా అడిగాడు ఈశ్వర్ బయటికి వస్తూ. ఏంట్రా, పెళ్ళం రాగానే అది బెల్లం, నేను అల్లం అయిపోయానా? నిన్న కాక మొన్న వచ్చిన నీ పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నా అడిగారు శైలజ గారు కొడుకుని చూస్తూ. నేను అలా అనలేదమ్మా, తను లోపల ఉంది అంటే ఏదో ఒక పని చేస్తుంది అని అర్థం కదా, మరి అంతలా తిట్టాలా దాన్ని అడిగాడు ఈశ్వర్. నిన్న కాక మొన్న వచ్చింది, ఏం మందు పెట్టిందో ఏంటో, నా కొడుకు నా మాట కాకుండా దానికే వంత పాడుతున్నాడు. ఇక రేపో మాపో నన్ను నా మొగుడిని బయటికి తోసేసినా తోసేస్తుంది ఈ మహాతల్లి అంది శైలజ గారు. అత్తమ్మగారు ఏంటా మాటలు? మీరు మావయ్య గారు నాకు అమ్మా నాన్నలతో సమానం, మీరు లేకుండా ఇల్లు అది ఇల్లే కాదు అంది కాత్యాయని. అబ్బాబ్బాబాబా, ఏ నంగనాచి కబుర్లు ఆడుతున్నావే అన్నారు శైలజ గారు. ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది అని బయటకి అంటే అరుగు మీదకి వెళ్ళిపోయాడు ఈశ్వర్.
చూడు, నీ వల్లే నా కొడుకు ఎలా వెళ్ళిపోయాడో, శనిలా నా ఇంటికి దాపరించావు కదే అని కాత్యాయనిని నానా మాటలు అంటుంది అత్తగారు. జరిగిన దాంట్లో నా తప్పే ఉంది అత్తమ్మగారు, గొడవ మొదలుపెట్టింది మీరే కదా, మధ్యలో నేనేం చేశాను అడిగింది కాత్యాయని. అంటే ఇప్పుడు నువ్వు నా మీద ఎదురు తిరుగుతున్నావా? ఇదేనా మీ అమ్మా నాన్న నేర్పించింది నీకు? అయినా సంస్కారం అంటూ ఏడవాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, అత్తగారితో ఎలా మసులుకోవాలి అన్నీ తెలిసి ఉండాలి. ఏమీ నేర్పించకుండా మీ అమ్మ ఇలాగే ఊరి మీదకు పంపించింది నిన్ను అని కాత్యాయనితో పాటు తన తల్లిదండ్రులను కూడా కలిపి మాటలు అంటుంది శైలజ గారు. అది కాదు అత్తమ్మ గారు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నేనేమంటున్నానంటే అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, చాలే అమ్మా, మళ్ళీ నేనేమైనా నీకు తిరగబడ్డాననుకో, మళ్ళీ నా కొడుక్కి పెట్టినట్టే నాకు కూడా ఏ మందో మాకో పెట్టేస్తావు, నా పిల్లలు తల్లి లేని పిల్లలు అవుతారు, నాకొద్దు అలాగా అని చెప్పి అక్కడి నుంచి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది శైలజ గారు. అసలు ఇప్పుడు నేనేమన్నాను? జరిగిన దాంట్లో నా తప్పేముంది? ఎందుకు అత్తమ్మగారు నన్ను అంటున్నారు అని చాలాసేపు ఏడుస్తూ ఉంది కాత్యాయని. కొద్దిసేపటికి తిరిగి ఇంట్లోకి వచ్చిన ఈశ్వర్ కాత్యాయని అలా ఏడుస్తుండడం చూసి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా, మళ్ళీ అమ్మ ఏమైనా అన్నాదా అడిగాడు ఈశ్వర్. లేదండి, అత్తమ్మగారు నన్నేమీ అనలేదు, కానీ మీరు అలా వెళ్ళిపోయేసరికి కొంచెం బాధగా అనిపించింది, అందుకే ఏడుపు వచ్చి ఏడుస్తున్నాను అంది కాత్యాయని. నేను బయట ఉండి అంతా విన్నాను కాత్యా, అమ్మ నిన్ను ఏవేం మాట్లాడినాది, దానికి నీ సమాధానం అన్నీ విన్నాను, నువ్వు పెద్దగా వాటిని పట్టించుకోకు అని చెప్పి తనని తీసుకుని తన గదిలోకి వెళ్ళాడు ఈశ్వర్. సరే, ముందు నువ్వు డ్రెస్ మార్చుకొని రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు ఈశ్వర్. ఎక్కడికి అడిగింది కాత్యాయని. అదే ఇప్పుడు నీకు అప్లికేషన్ ఫామ్ తీసుకున్నాను కదా, మరి దాని మీద స్టిక్ చేయడానికి నీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, ఇంట్లో లేవు కదా, అందుకే ఫోటో తీసుకోవడానికి వెళ్దామంటున్నాను అన్నాడు ఈశ్వర్. అలాగే అండి, పావు గంటలో రెడీ అయిపోయి వచ్చేస్తాను అని స్నానం చేయడానికి వాష్రూంలోకి వెళ్ళింది కాత్యాయని. తను వాష్రూంలోకి వెళ్ళగానే తల్లి దగ్గరికి వెళ్ళాడు ఈశ్వర్. గదిలో మంచం మీద కూర్చుని కిటికీలో నుంచి బయటికి చూస్తూ, ఎందుకు వచ్చావు ఈశ్వర్, వెళ్ళు నీ పెళ్ళాం దగ్గరికి అన్నారు శైలజ గారు ఈశ్వర్ వైపు చూడకుండానే. అమ్మా అది కాదమ్మా, నువ్వు ఎందుకు ఇలా అర్థం చేసుకుంటున్నావు నన్ను తల్లి పక్కన కూర్చుంటూ చెప్పాడు ఈశ్వర్. అవునరా, నేనే తప్పు చేశాను, నా వల్ల మీరిద్దరూ సఫర్ అవుతున్నారు కదా, నాకు తెలుసు నీ పెళ్ళాం నా మీద లేనిపోని చాడీలన్నీ చెప్పే ఉంటుంది, అందుకే నువ్వు ఇలా మారిపోయావు అన్నారు శైలజ గారు ఏడుస్తూ. అమ్మ పిచ్చా నీకేమైనా, కాత్యాయని నాకేం చెప్తుంది, ఇంకా చెప్పాలి అంటే తనకి నువ్వంటే చాలా గౌరవం అండ్ అలాగే భయం కూడా. ఇంకా తను నీ గురించి నాతో ఏం చెప్తుంది, ఎప్పుడు నీ పేరు చెప్పినా కూడా తనలో భయం నేను చూస్తూనే ఉన్నాను, ఏంటమ్మా ఇది అడిగాడు ఈశ్వర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.